మీరు అసభ్యంగా కామెంట్ చేస్తున్నారు.
మీరు చేస్తున్నారు,
బొట్టు పెట్టుకున్నారని మీరెవరు?
తప్పండి. ఏమన్నా ఏమన్నా
మేము పెట్టుకున్నా అన్నా, నేను పెట్టుకుంటున్నా, నేను పెట్టుకుంటున్నా, నేను పెట్టుకుంటున్నా, నేను
మీరెవరు అనడానికి? మీరెవరు అనడానికి? మీరు చాలరు, మీరు చాలరు,
ఎస్ఐ గారు
పెట్టుకున్నా.
మీరు చాలరు,
విషయం జరుగుతుందండి. ఎస్ఐ గారు
ఎవరు మీకు డబల్, నేను డబలు, డబల్ దేనికైనా డబలే,
మీరు చాలరు, మీరు చాలరు. ఎవరైనా బొట్టు
ఎవరు?
దేనికైనా డబలే. నేను ఎవరు ఎవరు ఏం
పెట్టుకున్నారని కామెంట్ చేస్తారా? మీరు బొట్టు
ఒకసారి పక్కన
కామెంట్ చేసింది? మేము పెట్టుకున్నా అన్నాం, మేము హిందువులే అన్నాం.
పెట్టుకున్నారని కామెంట్ చేస్తారా? మీరెవరండి?
మీరెవరు? మీరు అసలు మీరెందుకు ఆపుతున్నారు?
మీరెవరా?
ఎవరు?
మీరెవరు అంటున్నా?
మీరెందుకు ఆపుతున్నారు?
మీరు ఆపడం ఆపుతామండి.
మీరెందుకు ఆపుతున్నారు?
మీ ఫైల్
మీరు వెళ్ళండి, మేము చేస్తామన్నారు కదా, మీరు చేస్తారన్నారు కదా, మీరు దౌర్జన్యం
మీరు
చేయండి.
చేయకండి మా మీద.
మీరేం చేస్తారో చూస్తాం.
మీరు రిపోర్ట్ ఇచ్చారు, మీరు దౌర్జన్యం చేయకండి police మీద,
డిఎస్పీ గారు
ఆగండి.
police మీద దౌర్జన్యం చేయకండి.
సరేనా?
హలో
చేయండి, పెట్టుకోండి.
ఇక్కడ ఎవరు దౌర్జన్యం చేయట్లా, మీరు మాట్లాడే విధానం
మీరు police మీద దౌర్జన్యం చేయకండి.
అందుకని మీరు చేసేది ఉందండి.
తప్పని చెప్తున్నా.
మీరు విధానం కరెక్ట్ కాదు. నేను ఆమెతో మాట్లాడుతుంటే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
సార్, హలో సార్, సార్
మాది రెస్పాన్సిబుల్ పర్సన్ అండి మేము ఇక్కడ.
ఎవరు మీకంటే మేము మీ రెస్పాన్సిబిలిటీ.
క్షమించాలి, ఈ ఎస్ఐ గారు ఎక్కడ అనుకూలంగా లేదండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఎవరండి?
పైగా మీరందరూ బొట్లు పెట్టుకొస్తారని చెప్పి అడిగితే కామెంట్
డిఎస్పీ
నేను అలా అలా మేము పెట్టుకున్నాం అన్నాం.
చేస్తున్నారు. డర్టీ కామెంట్ అండి డిఎస్పీ గారు.
ఎవరు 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 సార్? నమస్తే సార్.
గొడవ పడుతున్నారండి.
వీళ్ళు వచ్చేసి మీద మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్. ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, నేను ఎఫ్ఐఆర్ వేస్తానన్నాను.
ఏమండి, ఫోటో తీయండి, ఫోటో తీయండి సార్,
తీసుకోండి, మేము
పడదు.
ఫోటో తీయండి. ఏం దౌర్జన్యం చేశారు?
తీసుకున్నాము. ఏది దౌర్జన్యం కాదా?
ఎందుకు అవుతుంది?
ఇది దౌర్జన్యం కాదా?
ఏమన్నా తప్పండి,
ఏంటండి?
మీరు డర్టీ కామెంట్
తప్పండి.
ఎవరు మీరు?
చేశారు, మీరు డర్టీ కామెంట్ చేశారు.
మీరు మీరు చేసే పని డట్టి, మీరు చేసే పని డట్టి.
ఏమన్నా ఎస్ఐ గారు సమస్యలు పెంచుతారు, మీరు సమస్యలు పెంచుతున్నారు, మీరు
మీరు పెంచారండి.
హిందువులను హాస్యం చేస్తారా?
కావాలని పెంచుతారు, మీరు సమస్యలు పెంచుతారు కావాలని.
మీరు డట్టి పని మీరు
ఇది డైవర్షన్ చేస్తారు మీరు సమస్య
హిందువులను
చేసేది.
సరిగా.
గౌరవించాలి.
నమస్తే సార్.
మా బొట్టు గురించి మీరేం కామెంట్ చేయడం?
మీ బొట్లను నేను పెట్టుకుంటున్నానన్నా,
మా బొట్టు
మీరన్నారు,
మీరే మీరు అనలా.
మీరెవరు?
మీరన్నారు,
బొట్టు గురించి మాట్లాడదాం.
నేను పెట్టుకుంటున్నానన్నా, నేను పెట్టుకుంటున్నానన్నా, నేను పెట్టుకుంటున్నానన్నా,
మేము సత్యంలో పెట్టుకున్నాం. మా చావులో
మీరు అనలేదు, అలా అనలేదు.
నేను పెట్టుకుంటున్నానా.
అడగండి, అడగండి, అడగండి.
ఎవరు అడగండి, మొత్తం అడగండి.
అడగండి మీరు. నేను పెట్టుకున్న
తప్పుది.
మీ తప్పు, మీరు తప్పండి, మీరు తప్పు.
వీడియో ఉంటుంది కదా, నేను పెట్టుకుంటున్నానన్నా, మీరు అనలేరు. నేను పెట్టుకుంటున్నానన్నా. ఎవరో మీది కరెక్ట్.
పబ్లిక్ తో మాట్లాడే విధానం నేర్చుకోండి.
పబ్లిక్ ఇదే
పబ్లిక్ తో మాట్లాడే
ఆయన
వద్దన్నా, ఇదే
విధానం.
మాట్లాడుతున్నారు,
వద్దన్నా, ఇదే
ఇగో
డిఎస్పీ గారు బయలుదేరుతున్నారు.
వద్దు, ఇదే వద్దు, ఇదే
మాడకూడదు వదిలేయండి, కట్ చేసేయండి మీరు.
మనకెందుకు
వద్దు.
ఆయన డిఎస్పీ అయితే మా సిస్టర్
మీరు వచ్చిన కుదరదండి.
ప్రతిసారి ఇక్కడ రావటం, ప్రతిసారి ఇక్కడ రావటం, స్టేషన్ మీద
ఫోన్ పెట్టండి, చెప్పండి.
సార్?
దౌర్జన్యం
ఎందుకు వస్తారు
ఎవరు
చేయడం కరెక్ట్
ప్రతిసారి?
ఎవరు మీరు ఎందుకు వస్తారు?
కాదు ఇది.
ఎన్నిసార్లు జరగాల్సింది చూడండి.
ఎందుకు వస్తున్నాం మేము? మీ ఫైల్ వల్ల మేము వస్తున్నాం స్టేషన్కి. మీ ఫైల్ వల్ల మేము వస్తున్నాం.
ఎవరు నేను చూస్తానన్నాను.
మీ ఫైల్ దౌర్జన్యం కాబట్టి మేము వస్తున్నాం.
ప్రతి సమస్య వస్తామండి.
మాకేం పని?
ఎవరండి? ఇదే విధానం, ఇదే ఇదే విధానం, ఇదే విధానం
ఆగండి ఆగండి ఆగండి, అయిపోయింది కదా, ఇక్కడ డైల్యూట్ అయిపోతుంది.
సార్ ప్రతిసారి కాదు సార్, ప్రతిసారి కాదు. లాస్ట్ టైం పెట్టారంటండి. ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఉందా సార్?
కాదు కాదు, అది నేనే మాట్లాడింది.
ఉందండి.
ఆగండి.
ఎఫ్ఐఆర్ ఉంది, కాపీలు ఇచ్చాము. అవి ఎక్కడ ఎవరు వస్తే వాళ్ళకండి, ఎవరండి ఇచ్చారు ఇచ్చారు అడగండి, అలా అడగండి, ఎఫ్ఐఆర్ కాపీ లేదా ప్రమాణం చేసి చెప్పండి.
ఎవరికి ఇచ్చారు? ఇచ్చారండి? నేనే వచ్చా, నేనే వచ్చా, నేను వచ్చాను, నేను వచ్చాను, నేను వచ్చాను, నేను వచ్చాను, నేను వచ్చాను సార్.
ఎవరు
నేను వచ్చాను, ప్రమాణంగా చెప్తాను.
ఎవరండి?
ఇదిగోండి,
కాపీ
ఎవరండి?
ఇదిగోండి,
తీసుకున్నారా?
ఊరుకోండి.
ఎఫ్ఐఆర్ కాపీ తీసుకున్నారా?
ఇదిగోండి, ప్రమాణంగా చెప్తాను.
తీసుకోలేదా?
ఇవ్వలేదు, ఇవ్వలేదండి.
ఓలేదండి.
ఏమండి సుబ్రహ్మణ్యం గారు, నేను వచ్చాను.
అయితే ఆయన వీడియో ఫోటో కూడా తీసుకున్నారు,
ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
ఎవరు
ఫోటో కూడా తీసుకున్నారు.
ఇవ్వలేదు,
ఇవ్వలేదు, కాపీ ఇవ్వలేదు. ఏమండి సరుకు గారు,
ఫోటో తీసుకోండి, కావాలంటే ఫోటో తీసుకోండి, కాపీ ఇవ్వమని చెప్పారు.
తప్పది. ఇబ్బందే ఇచ్చానంటే అయిపోతా.
ఏమన్నా ఆయన చేయండి తెలుసా దాని గురించి.
ఇవ్వండి, ఇవ్వండి.
అడ్వర్టైజ్మెంట్ కూడా తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకున్నారు, అక్కడికి వెళ్ళి వెరిఫై చేసుకున్నారు.
ఇవ్వలేదండి. ఏమండి ఇవ్వలేదు.
పోతాయి,
ఏమండి ఆయన చూడండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఓపెన్ చేయండి ముందు, ఓపెన్ చేయండి, కంటైనర్ ఓపెన్ చేయండి.
లాస్ట్ టైం కూడా కేసు ఫైల్ అయిన ఎంక్వైరీ
ఒకసారి ఓపెన్ చేద్దాం, ఆగండి.
అయిపోయింది, అయిపోయింది.
గురుగారు.
ఒకసారి ఓపెన్ చేయండి కంటైనర్.
అరే డాక్టర్ గారు పిలిచి చేద్దామన్నాను కదా.
గురుగారు, ఒక్క నిమిషం.
అయ్యా ఇదో
ఏమండి? ఒక్క నిమిషం ఆగండి.
నీళ్లు
ఇప్పుడు
ఏం చేయాలో చేద్దాం.
సైడ్ మనం మాట్లాడటం కాదు, వాళ్ళు మాట్లాడటం కాదు. మేము ఏం అడిగామంటే వెళ్ళే చోట సేఫ్ అయిన ప్లేస్ అయి ఉండాలి అని చెప్పి గుడివాడ గోశాలకు అడిగాం. గుడివాడ గోశాల వాళ్ళు తీసుకోమన్నారు. వాళ్ళని ఇక్కడ పెట్టుకుని వాటిని చంపితే పాపం, సరే ముందు ఎక్కడికోడికి వెళ్తాయిలే అని చెప్పి మేము సరే జంక్షనే పంపించండి, పాప పుణ్యవాడు ఎలాగో అదే పని మీద ఉంటాడు కదా, మనం సరే 10 మంది వెనకాల వెళ్దాం అని. ఈయన కూడా ఓపెన్ చేసి చూద్దాం అన్నారు. కానీ ఎస్ఐ లేకుండా ఓపెన్ చేయడం మా తప్పు. ఆయన ఉండగానే ఓపెన్ చేయాలి, మేము ఈయన వచ్చాకే ఓపెన్ చేద్దాం. సో అది డిస్కషన్ లేదు. ఇప్పుడు మీరు ఎక్కడికి పంపాలి చెప్తే అక్కడికే పంపించేద్దాం. ఎంతమంది మాట్లాడొద్దు.
ముందు ఓపెన్ చేస్తే ఎన్నున్నాయో తెలుస్తుంది.
చైతన్య గారు, ప్రజెంట్ అటు సిచ్యువేషన్ అయితే
తెలుసుకుంది.
ఏమంటే
అలాగే సార్, ఒకసారి వినండి. ఆ సిచ్యువేషన్ అయితే అవి అయితే సిక్ అయిపోతాయి సార్.
అన్నా నేను చెప్తున్నా కదా,
ఏదో ప్లేస్
బతిమాలతోనే ఉన్నా.
ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంది, గ్రౌండ్ ఎక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు సార్. ఎక్కడికి వెళ్ళలేవు, అవి దింపినా ఎక్కడికి వెళ్ళలేవు.
అన్న, ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పుడు దింపామనుకో, అది ఓపిక లేదు, మళ్ళీ ఎక్కించలేం, దింపలేం.
ఇంకా దాంట్లోనే ఎక్కించలేండి సార్. అసలు ఎక్కించాలంటే అదే కంటైనర్ లో ఎందుకు ఎక్కియాలి? వేరే వెహికల్
పట్టుకుంది అందులోనే కదా, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా.
అదే వెహికల్ ఉంచుదాం, సీజ్ చేస్తారు సార్.
ఓపెన్ చేయాలి.
అలాగే అసలు దాంట్లో దింపాలి కదా, దాంట్లో ఎక్కించాలంటే కాదు ఏంటండి, నాకు అర్థం కాదు.
దింపాలి కదండి ముందు. మనకు సేఫ్ జోన్ ఉందా లేదా చూడండి ఎంతవరకు.
మాతో పాటు చచ్చిపోతాయండి దాంట్లో. 50 శాలరీలు ఉన్నాయండి దాంట్లో.
50 శాలరీలు.
50 శాలరీలు బతుకుతాయండి.
నడన్నా,
ఆయన అదే అంటున్నాడు.
ఆయన అదే
మీరు చూసుకోండి, కానీ దింపితే మళ్ళీ ఎక్కలేవు కదా.
దాంట్లోనే ఎందుకు ఎక్కియాలి సార్? నాకు
ఎలా తీసుకెళ్తాం? ఎవరు తీసుకెళ్తాడు? మేము వంద ఐదుగురం ఇక్కడ.
అవి ఎక్కడికి వెళ్ళవు సార్, అవి వెళ్ళే పరిస్థితి ఉండదు.
ఓపిక లేదు వాటికి. అది ఓపిక లేదు. కానీ
టోటల్గా సిక్ అయిపోయి ఉంటాయి.
మహేష్ అంటే ఎవరో ఫోన్ చేశారు.
వాటర్ కూడా పెట్టకండి.
మేము వాటర్ పెడతాం.
గో మాతాకి గో మాతాకి
అన్ని అడిగాం.
జై!
గో మాతాకి గో మాతాకి
జై! జై!
జై శ్రీరామ్!
జై
శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
గో మాతాకి జై! గో మాతాకి జై! గో మాతాకి జై!
కాదు సార్, మీ ముందు వాళ్ళు కూడా
మిమ్మల్ని ఒక్కళ్ళనే ఇబ్బంది పెట్టాలని మాట్లాడాలని మా ఆవేదన ఏంటంటే మేము ఉదయం పట్టుకోకూడదు అనుకున్నాం.
అలా చేస్తే ఇంకెందుకు?
ఎందుకంటే దాన్ని అలా బ్లాక్ చేసి మీరు అందరూ వచ్చి చూసి ఇదంతా రెస్పాండ్ అయ్యేటప్పటికి వాటికి మేత ఉండదు, నీళ్ళు ఉండదని మానసికంగా ముందే అనుకున్నాం.
అందుకనే
తప్పదని పట్టుకుంటే ఇప్పుడు ఈ టైం అయింది, ఇప్పటికి అయింది. ఇప్పుడు అది నీళ్ళు ఇప్పుడు మేము వచ్చి ఏం చేసామంటే ఇంకా గోశాల అవకాశం లేదు.
ఇక్కడ చచ్చిపోవటం కంటే అటు వెళ్తే ఏదో ఒకటి అవుతుంది అని చెప్పి మేమే పంపిస్తున్నాం ఇంకా.
నీళ్ళు మేత అవుతే తర్వాత రేపు తలకాయ నరుకుతాడు, ఏం నరుకుతాడో, దెబ్బ చంపుకుంటాడు. ఇప్పుడు మానసికమైన వేదన కదా, పొద్దున్న రాత్రి నీళ్ళే పట్టుకుంటాడు.
55 సంచులు అంటే పాపం.
అన్నా, మీకు అర్థం కావట్లా. ఇప్పుడు ఇక్కడ ఉండి వాటికి ఏం పెట్టకుండా.